ఇది పంపేశాను కదరా హే బ్రాండ్ ఎలా ఉంది మండుతుంది మరీ హార్ట్ కలిపిసావా అది సరే గాని పొద్దున జరిగింది అది మనసులో పెట్టుకోక షో ఎమ్మెల్యే గారికి నువ్వు అంటే ఎంత ఇష్టమో తెలుసు కదా మరి ఓవర్ అనిపించలే ఆ బొమ్మ తగ్గట్టేసి పైగా ముద్దు చాలా ఓవర్ యాక్షన్ చేశారు నాకైతే అసలు నచ్చలే సరే ఆయన రీజన్స్ ఆయన ఆ పేరు గురించి ఆయన బాధేదో ఆయన చెప్పాడు అంతేగా బాధ చెప్పినట్లేదు ఏదో పెద్ద వార్నింగ్ ఇచ్చినట్టుంది పేరంట పేరు ఏముంది ఆ పేరులో పెద్ద సెంటర్ ఆయన కొన్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు ఫీలింగ్ లో ఉన్నాడు ఆ మాత్రం ఓపెనింగ్ ఆయనే రావాలా మాకు ఎవరు తెలియదు ఇక్కడ నేను ఓ అంటే అపోజిషన్ లెటర్స్ అని చెప్పి ఎక్కడ వస్తాడు అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే ఓవర్ యాక్షన్ చేసి సంకేక్ అయితే ఒక నిమిషం వేరే కాల్ వస్తుంది మీరు మీ పెట్టారు దయచేసి హలో హలో సార్ అయితే ఉంటా మరి హలో ఆప్కా కాల్ హోల్డ్ పేర్ హే లైన్ పేర్ పనేరే యా కుచ్చిదేరి బాగు కోషిష్ కారీ ంగ్స్టల్ లో నీ పేషెంట్ ఏం చెప్పినా చాలా ఓపిక కదా నేను కూడా ఒక పేషెంట్ అనుకుని చెప్పేది ఒకసారి ఓపిక విను ప్లీజ్ సాజా ఒక సమస్య ఎదురైతే అక్కడి నుంచి వెళ్ళిపోవడం అసలు సొల్యూషన్ కాదు మీ నాన్న చేసింది అది సహజ కానీ నువ్వు చేసిన పనుల వల్ల మా నాన్న హాట్ అవుతున్నారు ఎవడైనా మనం ఫోన్ చేస్తే అవతలలోని లో పెట్టి వణిగిపోతా మనకాలిద్దేవాడు ఈడేంటో మనల్ని హోల్ లో పెట్టాడు అయినా ఇందులో వాడు తప్పేం లేదు నేనే తమ్ముడికి ఇంకొంచెం అర్థమయ్యేలా చెప్పాల్సింది సరే ఈసారి నేను ఆయన హఠ అవ్వకుండా ఏదోటి ట్రై చేస్తా నన్ను నమ్ము ప్లీజ్ అర్థం చేసుకో ఒకవేళ కుదరలేదనుకో ఈ ఊరి నుండి పర్మనెంట్గా నీ దగ్గరికి వచ్చేస్తాను ప్రామిస్ సరే ఉంటా ఒకసారి నవ్వచ్చు కదా ఉంటా నమస్కారం అండి మిమ్మల్ని నమ్ముకుని ఊరు జనం అంతా విశ్వం గారి మెడికల్ షాప్ అంటే నమ్మకంతో వచ్చేవాళ్ళు అలాంటిది బుడ్డదానికి టైం అయిపోయిన మందులు ఇస్తారా ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు ఇన్ని సంవత్సరాలు ఈ మందులే ఇస్తున్నారా పొద్దునే ఈ షాప్ లో తలపడి బిల్లు కొనుక్కున్నా రాంటావాడు ఓ బుడ్డదానికి ఏమైనా జరగాలి మీరు ఉండరు షాపు ఉండదు డబ్బే సంపాదించాలంటే చాలా మార్గాలు ఉన్నాయండి ఇలా సంపాదించలేదు ఎంత అన్యాయం అండి ఈ పనికి ఇచ్చి ఊళ్ళో వాళ్ళ ప్రాణాలతో ఆడుకుంటారా జనాల ప్రాణాలంటే అంత లెక్క లేకుండా పోయిందా మీకు మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించాడండి

ఇదిగో ఏం పర్లేదు ఎంత అయినా సరే ఎమ్మెల్యే గారు చూసుకుంటా అందరు ముందు అబుట్టాన్ని చూసుకోండి ఆయన తప్పు మెడిసిన్ ఇవ్వడం అయితే జరగదన్న ఏం జరిగిందో ఏంటో ఏంటి తమ్ముడు షాప్లో ఏదో నచ్చయిందంట రోడ్డు మీద అలా కూర్చొని టాబ్లెట్స్ ఏరుకుంటుంటే నచ్చట్లేదు తమ్ముడు నువ్వు అన్నావంట కదా పేరులో ఏముందని దాని గురించి పడి చచ్చిపోతున్నాడని ఇరవై సంవత్సరాల నుంచి మీది మంచి పేరున్న మెడికల్ షాప్ కదా మళ్ళీ తిరిగి అదే పేరు తెచ్చుకో అప్పుడు అర్థం అవుద్ది నీకు ఒక్కసారి పేరు పోతే తిరిగి రావడం ఎంత కష్టమో అని మీ నాన్న ఖాళీగా ఉండి చేస్తానులే నా దగ్గర పంపించే ఏదో పని చెప్తారు సరేనా ఉంటా ఒక గంట షాప్ లో ఉంటావా బయటికి వెళ్ళి వస్తాను ఎక్కడికి నానా ఆ పాపను ఒకసారి చూసి వస్తాను మా వాళ్ళు అక్కడే ఉన్నారు నానా పాపకు బానే ఉందంట మిమ్మల్ని ఇంట్లో డ్రాప్ చేసిన తర్వాత నేను వెళ్ళి చూసేస్తాను ఇంటికా ఇప్పుడు దేనికిరా మీరు పదం నాన్న మళ్ళీ వద్దాం అమ్మా ఆ నానేరే శాంతెలరా సరే స్నానం చేసురా టిఫిన్ పెడతాను నానా బాక్స్ హ్ పోతర్ నుంచి ఎవర రాలేదన్న నువ్వు పుట్టిన ఐదేళ్లకి షాప్ పెట్టాను రా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆర్థికంగా ఆదుకుంటూనే వచ్చింది ఊరందరికీ చుట్టాన్ని చేసింది రోజు పొద్దున్నే వెళ్లి షాప్ ఓపెన్ చేసి కౌంటర్లో కూర్చోకపోతే ప్రాణం నిలకడగా ఉండేది కాదు దాన్ని ఎప్పుడూ వ్యాపారంగా చూడలేదో ఒక బాధ్యతగానే చూశాను కానీ ఈరోజు అలా ఖాళీగా కూర్చోటం నా వల్ల కాలేదురా పస్తులతోనైనా కూర్చోగలం కానీ పని లేకుండా కూర్చోలేవు అలా మందులిస్తూ చెయ్యాలకపోయేసరికి వదిలే నాన్న కొన్ని అన్ని నార్మల్ అయిపోతాయి కష్టం రా ఒకసారి నిందపడిన తర్వాత తను ఎంత చెరిపి నువ్వేం చేసినా అది అతుకులాగే ఉంటుంది దానికి తోడు మన మనుషులు ఎలాంటి వాళ్ళంటే నువ్వు ఇరవై కాదు ముప్పై సంవత్సరాలు మంచి చెయ్యి నువ్వు చేసిన ఈ ముప్పై సంవత్సరాల మంచి కన్నా చివర ఎప్పుడో ఒకప్పుడు ఒక చిన్న నింద పడుతుంది చూడు దాన్నే పట్టుకుని వేలాడతాం ముందు జరిగిన మంచినంతా మర్చిపోతాం చివరగా వచ్చిన నిందని చుట్టూ పది మందికి చేరుస్తావు ఇంతేరమ్మనం ఎదకం ఎదగం సరేలే నువ్వు వైజాగ్ వెళ్ళావు ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో నువ్వు బయట సీట్లు అవ్వటమే మంచిది అనిపిస్తోంది ఒకటి రెండు రోజుల్లో డబ్బులు చూసి అకౌంట్లో వేస్తాను నా మాట వినావు వీలు చూసుకుని బయలుదేరు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఆయన ఇంట్లో కంటే షాప్ నేను ఎక్కువ ఉన్నారురా అంత ఇష్టం ఆయనకి షాప్ అంటే అలాంటిది ఆయనకి తోడు ఉండాల్సిన పోయి ప్రశాంతంగా వ్యాపారం చేసుకుని ఆయన కూడా రోడ్డు క్లాగ్రా నేను నా చేతులతో మీ నాన్న చెప్పాడే నువ్వు ఊరి నుంచి వెళ్ళిపోతావా ఏంట్రా వెళ్ళేది పైగా ఆయన ఇలా వదిలేసా ఊరు వదిలే ప్రసక్తే లేదురా నేను పుట్టిన ఇది పండగైనా పాడైనా అంత ఇక్కడే నో మ్యాటర్ వాట్ ఎక్కడి నుంచి అసలు మూడు బాలేదు రేపు మాడతాం రేపు మాపు అని ఇలా ఎన్ని రోజులు ఏదో ఒక వంకతో గెంటకొస్తావు నాకు స్లోగా నీ మీద నమ్మకం పోయేలా చేస్తున్నావు ఓహో సరైతే ఒకటి చెప్తా నువ్వు మీ నాన్న గురించి ఎలా ఆలోచిస్తున్నావు ఇక్కడ నాకు ఒక బాబు ఉన్నాడు నేను కూడా ఆయన గురించి ఆలోచించాలి నేను ఇంకో మాట కూడా చెప్తాను ఊరు వదిలిపెట్టే సమస్య లేదు నేను అక్కడికి అక్కడే ఉండు నేను ఇక్కడే ఉంటా ఏమైనా బై ఈ ఒక్క పేరు వల్ల నా జీవితం సంకరాగిపోయిందిరా ఎవడా రంగారెడ్డి